చేయమంటున్నారా? పేపర్ చూస్తున్నారా?
అశోక్ అన్న.
అసలు నమస్తే తెలంగాణ, ఇది నమస్తే.
మంచిగా వస్తుందా? లైటింగ్ పడుతుందా? బంద్ చేయను డోర్.
సీఎం రేవంత్ రెడ్డి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
గట్టిగా మాట్లాడండి, దూరం వరకు.
ఈరోజు రేవంత్ రెడ్డి పర్యటన వలన మా ఆటో
SHIVA 8 MPDO #ZFJ.
డ్రైవర్ల ఉపాధి కోల్పోయినాము. ఫ్రీ బస్ కారణం వల్ల మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది.
అన్నా అన్నా,
మీరు ఇచ్చిన హామీ, ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీ మాకు ఇంతవరకు ఎవరికీ ఏం చెందలేదు.
అగ్గిపెట్టి, అగ్గిపెట్టి,
మీరు ఇచ్చిన గ్యారంటీలు 6 గ్యారంటీలో కూడా ఏ గ్యారంటీ కూడా కరెక్ట్ లేదు.
ఐఫోన్ కేబుల్ కూడా,
మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసినందుకు
అది కూడా తీయన్నా. తెచ్చు
మేము చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. మా ఆటో డ్రైవర్లు ఇప్పటి వరకు సుమారుగా
చెప్తా.
హలో,
ఓకేనా?
115 మంది దాకా ఆటో డ్రైవర్లు మరణించడం జరిగింది.
ఓకేనా?
వాళ్లకు ఏదైనా ఎక్సైజ్ ఏం కట్టించినారు ప్రభుత్వము మేము అడుగుతున్నాం.
సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల బడ్జెట్
సపరేటు కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల బడ్జెట్తో సపరేటు చేయాలని మేము కోరుకుంటున్నాం.
1000 కోట్లు అందరికీ.
రమేష్ అన్న, ఇటు చూడు.
మాట్లాడదాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. నువ్వు మాట్లాడు.
మాట్లాడదాం.
లేదు.
జనగామ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటన ఈరోజు జరుగుతూ ఉన్నది. మరి జిల్లాకు ఎందుకోసం వస్తూ ఉన్నాడు అని చెప్పేసి అని అంటే ఇలా కాంగ్రెస్ వాళ్ళు అధికారులు చెప్తా ఉన్నారు, జిల్లా అభివృద్ధి కార్యక్రమాలను చేయడం.